Deputy సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తన అన్న చిరంజీవి గారి ఇంటికి చేరుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. పదేళ్ల అలుపెరగని పోరాటం తర్వాత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఎన్నికైన తన మరిది పవన్ కళ్యాణ్ గారికి వదినమ్మ సురేఖ కొణిదెల అద్భుతమైన గిఫ్ట్ని బహుకరించారు. కళ్యాణ్ బాబుకి వదినమ్మ పెన్ బహుకరించారు అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఈ అందమైన ఫ్యామిలీ వీడియోని ఫ్యాన్స్ అందరి కోసం షేర్ చేసుకున్నారు. తెలుగు ప్రజల ఆకాంక్షల్ని నిజం చేస్తావని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మీ వదినమ్మ అన్నయ్య అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు పంచుకున్న వీడియో మీకోసం. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.